హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి డిసెంబర్ థర్టీ ఫస్ట్ ఈవినింగ్ అనమాట. చరణ్ని క్రాఫ్కి తీసుకెళ్తున్నాడు శరత్. వాడికి బాగా జుట్టు పెరిగిపోయింది. ఇండియాలో ఉన్నప్పుడు హాలిడేస్లో చేయించాం క్రాఫ్, అంతే అనమాట. ఇంకా జుట్టు పెరిగిపోయింది. వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారు కదా పిల్లలకి, హాలిడేస్లో చేపిద్దాం రా అంటే వాడు కొన్ని రోజులు ఆగి కొన్ని రోజులు ఆగి అని చెప్పి ఇంక చివరికి ఆ రోజు అయిందనమాట. ఇంకా శరత్ తీసుకెళ్ళి క్రాఫ్ చేయించుకొని తీసుకొచ్చాడు. ఇంకా ఆ రోజు చికెన్ కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా బోన్లెస్ థైస్ తీసుకొచ్చాడు. ఆ థైస్లో కొంచెం ఫ్యాట్ ఎక్కువ ఉండిద్ది అనమాట. ఇంకా శరత్ దాన్ని నీట్గా ఆ ఫ్యాట్ అంతా ట్రిమ్ చేసేసి కట్ చేశాడు. కట్ చేసి దాన్ని మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను, అంటే నెక్స్ట్ డే కోసం అని చెప్పి.
Happy New Year to you.
చెప్పు Charan. To you ఏంద్రా?
No, wait.
Happy New Year
Happy new year
ఇక్కడ
to you.
ఎవరికి? టు
Everyone.
అటు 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 నుంచో అటు నుంచో అటు నుంచో బుజ్జి.
Happy New Year to everyone.
చెప్పు.
Happy birthday.
Happy
Cut it, cut it, cut it.
Happy birthday. వాడికి తినిపించే ఇద్దరా కొంచెం తీసి, చిన్న పీస్ తీసి అటు పక్కెళ్ళి చరణ్ చరణ్ అక్కయ్య తినిపించిద్ది.
No, Happy New Oh.
చెప్పు చైత్ర.
Happy New Year. This is smallest.
అంత పెద్ద అవసరం లేదు
ఇంకా లేదు smallest. Chen, that's even bigger. Okay.
పెట్టురా.
Mm. Oh.
నాన్న పెట్టిల్లు.
నాకొద్దు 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 చరణి, నాకొద్దమ్మా ప్లీజ్. ఎగ్ నాకొద్దు, ఆ కేక్ నాకు నచ్చదు, వాసన వస్తుంది ఇంట్లో.
వెనీలానే పైనాపిల్ వస్తుంది ఎక్కువ.
నాకొద్దు, నాకు ఫుల్గా కూడా ఉంది బేసికల్గా, నాకు వద్దు.
Pineapple వేసావా?
ఫుల్గా కూడా ఉంది.
పైనాపిల్ వేసావా?
ఇది వచ్చేసి న్యూ ఇయర్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పులిహోర చేస్తాను. ముందు రోజు రైస్ కొంచెం మిగిలిందనమాట, ఇంకా దాంతో పులిహోర చేస్తున్నాను. పాలు కాగబెట్టాను, కార్న్ఫ్లెక్స్ తినేవాళ్ళు కార్న్ఫ్లెక్స్ తింటారు అని చెప్పి. థర్టీ ఫస్ట్ నైట్ నేను చిన్న కేకు చేశాను అనమాట ఎయిర్ ఫ్రైయర్లో పిల్లల కోసం అని చెప్పి. అంటే ఊరక చిన్న సెలబ్రేషన్ లాగా వాళ్ళు సరదాగా ఉండిద్ది అని చెప్పి చిన్న కేక్ చేసి వాళ్ళ చేత కట్ చేయించాను. ఇంకా నేను న్యూ ఇయర్ రోజు మార్నింగ్ కాఫీ అది పెట్టుకొని తాగాను అనమాట. అప్పుడే చరణ్ లేచి వచ్చాడు. హ్యాపీ న్యూ ఇయర్ బుజ్జాడా.
Happy New Year
ఏం నోట్లోంచి మాట రావట్లేదు?
to
ఇటు చూసి చెప్పు. Happy new year.
Happy New Year.
వస్తున్నావా స్విమ్మింగ్?
ఎక్కడికి? స్విమ్మింగ్కా? అంటే దేనికి? కూర్చోడానికా లేకపోతే?
స్విమ్ చేయటానికి.
నేను స్విమ్ చేయటానికి వచ్చానా? ఇంకా
నేను టీచ్ చేస్తాను స్విమ్ చేయటానికి.
నేను మునిగిపోతే నా భయం బుజ్జి. నీకంటే స్విమ్మింగ్ వచ్చు కదా, నాకు రాదుగా. ఎట్లా మరి నేను మునిగిపోతే? చెప్పు, నువ్వు నాకు ఆ ధైర్యం ఇవ్వాలి కదా, ఏం కాదు నేను ఉన్నానని చెప్పాలి కదా.
Then hold the float. Hold the float.
అంటే ఫ్లోట్ పట్టుకోవటమే కానీ మీరు మాత్రం నన్ను సేవ్ చేయరా నాకు?
Yeah, we'll throw a float in the water and then you will get it.
ఆ రోజు ఆఫ్టర్నూన్ స్విమ్మింగ్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం అనమాట. స్విమ్మింగ్ అంటే క్లాసెస్ కాదు, క్లాసెస్ కూడా హాలిడేస్ ఇచ్చేశారు. సరదాగా ఫ్యామిలీతో అందరితో కలిసి దిగచ్చు అని చెప్పి ఇంకా అట్లా వెళ్దామని చెప్పి అనుకున్నాం. చరణ్ నన్ను అడుగుతున్నాను అనమాట, అమ్మ నువ్వు కూడా దిగచ్చు కదా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. నేను దిగని చరణ్ అన్నాను. మామూలుగా శరత్తను చైత్ర చరణ్ వీళ్ళ ముగ్గురు దిగుతారనమాట. ఇంకా చరణ్ అడుగుతున్నాడు నువ్వు కూడా రా అని చెప్పి, నేను రానులే అని చెప్పి అన్నాను. ఇంక వాడికి బ్రేక్ఫాస్ట్ పులిహార తినరా అంటే వద్దు నేను కాన్ఫ్లెక్స్ తింటానని చెప్పి కాన్ఫ్లెక్స్ తిన్నాడు. ఇంకా నేను స్నానం అది చేసేసి వచ్చాను. ఇంకా న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరం, దేవుడికి దీపారాధన చేసుకుందాము అని చెప్పి ఇంకా స్వీట్ ఏదన్నా చేద్దాము అని చెప్పి ఇంకా సేమియా అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోయింది కదా అని చెప్పి సేమియా చేశాను. అందులో మా చైత్రకి చాలా ఇష్టం అనమాట సేమియా పాయసము. ఇంకా అది ఒక చిన్న బౌల్లో తీసుకొని దేవుడి దగ్గర దీపారాధన చేసుకుంటున్నాను అనమాట. నాకు బాగాలేదు అని చెప్పాను కదా, Almost one week one week పైనే అయ్యిందనమాట. వన్ వీక్ పట్టింది నాకు నేను కొంచెం కోలుకోవడానికి అని చెప్పి. అంటే ఫీవర్ అనమాట, బాగా ఫీవరు, చలి, హెడేక్ అట్లా ఎక్కువ వస్తూ ఉన్నాయి. నేను ఒక ఫ్యామిలీ ఫంక్షన్ కూడా మిస్ అయ్యాను అనమాట ఇట్లా బాగాలేకపోవటం వల్ల. ఏంది అంటే మీకు కూడా చూపించలేకపోయాను. ఎవ్రీ ఇయర్ మా చెర్రీ బర్త్డే నేను నా వీడియోస్లో చూపిస్తాను కదా, కానీ ఈ ఇయర్ నేను వెళ్ళలేకపోయాను అనమాట. వాడిది డిసెంబర్ ట్వంటీ సిక్స్త్ అనమాట. అంటే క్రిస్మస్ అయిపోయిన నెక్స్ట్ డే వాడి పుట్టినరోజు. ఆ పుట్టినరోజుకి బా బాగా ప్లాన్లు వేసుకున్నాం అనమాట ముందు నుంచే, ఎట్లా ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా ఈసారి రెస్టారెంట్లో చేసుకుందాము అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా సడన్గా నాకు బాగాలేదు, అందరినీ పిలిచి చాలామందిని, అంటే ఒక ట్వంటీ మెంబర్స్, అంటే ఒక four five families six families అట్లా పిలిచారనమాట. అందరూ వచ్చారు. కానీ నేను ట్రై చేశాను అనమాట. ఆ ముందు రోజు నాకు ఎట్లా అంటే ఫీవరు వస్తుంది, ఆ ట్యాబ్లెట్ డోలో ట్యాబ్లెట్ ఉంటుంది, ఆ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నాను, ఆ ట్యాబ్లెట్ ఉన్నంతసేపు ఆ పవరు ఉన్నంతసేపు తగ్గిపోతుంది అనమాట. మళ్ళీ అది సిక్స్ అవర్స్కి మళ్ళీ ఫీవర్ వస్తుందన్నమాట. అట్లాగా ఇంకా ముందు రోజు నైట్ కొంచెం పర్లేదు అనిపించింది. సరే వెళ్దాము శరత్ అదే అన్నాడు, కొంచెం బాగుంటే రా ఏముంది వెంటనే వచ్చేద్దాం మళ్ళీ మనం ఇంటికి అని చెప్పి అన్నాడనమాట. ఇంకా కానీ ఆ నెక్స్ట్ డే వాడు పుట్టినరోజు నాడు అస్సలు బాగాలేదనమాట. ఇంకా నేను వెళ్ళలేకపోయాను. అందరూ వెళ్ళారు, పుట్టినరోజు బాగా జరిగింది అంట. అంటే నేను ఫొటోస్ అవి చూశాను, నేను మిస్ అయ్యాను అనిపించింది. ఇంకా దేవుడికి దీపారాధన అయిపోయింది కదా, ఇంకా పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి సేమియా తినమంటే ఇంకా అప్పుడు బ్రేక్ఫాస్ట్ తిన్నారు కదా, సేమియా తినలేదనమాట. ఇంకా తర్వాత నేను పెట్టించాను. పెట్టిస్తే ఇంకా టీవీ చూస్తూ తింటూ ఉన్నారు. ఇంకా దేవుడికి దీపారాధన అయిపోయింది కదా, నేను చికెన్ ముందు రోజు నైట్ మ్యారినేషన్ చేసి పెట్టాను కదా, ఇంకా అది తీసాను అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసి కర్రీ చేశాను. Boneless curry, boneless chicken curry అనమాట. నాకేంటో అంత టేస్ట్ అనిపించదు బోన్లెస్ తోటి, బోన్స్ ఉంటేనే బాగుండిద్ది కర్రీ అని చెప్పి అనిపించిద్ది. ఇంకా కర్రీ కొంచెం గ్రేవీలాగా అట్లా చేశాను. ఇంకా గారెల పిండి ఉందన్నమాట. ఈ గారెల పిండి కూడా నేను ఆల్మోస్ట్ ఫైవ్ సిక్స్ డేస్ బ్యాకే వేసి ఉంచాను అనమాట. గ్రైండర్ వేసినప్పుడు వేసి ఉంచాను. ఇంకా నాకు బాగలేక ఇంకా అవి కూడా వేయలేదన్నమాట. ఇంకా ఆ రోజు సరే New Year కదా, శరత్ అన్నాడు గారెలు చికెన్ ఉంటుంది కదా గారెలు వేసుకొని చికెన్ గారెలు తిందామని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా లంచ్లోకి గారెలు వేస్తున్నాను. చికెన్ కర్రీ చేసేసాను కదా. ఆ రోజు కొంచెం లేటే అయ్యిందనమాట. అంటే నేను లెగిచి దీపారాధన చేసి తర్వాత వంట స్టార్ట్ చేసేటప్పటికి కొంచెం లేటే అయ్యింది. పిల్లలు అప్పటికి కొంచెం ఆకలి అంటున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే ముందు పిల్లలకి చికెన్ ఉంది అంటే కొంచెం ముందే ఆకలేసిద్ది. అది మామూలుగా ఏదైనా వెజిటేరియన్ కర్రీస్ అయితే మనం తినమన్నా ఇప్పుడు వద్దు కొంచెంసేపు ఆగి అంటారు కదా, కానీ చికెన్ అనేటప్పుడు కొంచెం ఆకలి ఎక్కువ వేస్తుంది అనమాట వాళ్ళకి. ఇంకా అన్నీ రెడీ అయిపోయినాయి. నేను ఇంకా టేబుల్ మీద పెట్టేస్తున్నాను అనమాట. నేను అదే నాకు ఆ రోజు అంటే అప్పుడే కదా కొంచెం తగ్గింది, తగ్గి మళ్ళీ ఇంత పని చేసేటప్పటికి కొంచెం బ్యాక్ పెయిన్గా కొంచెం అలసటగా అట్లా అనిపించింది అనమాట. అనిపించి నేను మీరు తినేసేయండిరా నేను తర్వాత తింటానని చెప్పి ఇంకా వాళ్ళని తినమని చెప్తున్నాను.
This is annam, chutney, garelu, chicken curry and mummy
నేను ఆకొస్తావా?
and daddy and perugu.
ఇంకా ఆ రోజు లంచ్ ఏంటో మా చైత్ర చెప్పింది కదా, చికెన్ కర్రీ. ఆ గారెలు కూడా మొత్తం పిండి వేయలేదన్నమాట, నేను కొంచెమే వేసాను. అంటే తలా మూడు గారెలు అట్లా వచ్చేట్టే వేసాను. ఇంకా వైట్ రైస్ కాకుండా బగారా రైస్లా చేశాను. ఇంక శరత్ గారెలు చికెన్ కర్రీ సరిపోయిద్ది అన్నట్లే, కానీ నాకేంటంటే చరణ్ ఏంటంటే గారెల్లో కొబ్బరి చట్నీ తింటాడు, మళ్ళీ చికెన్తో తింటాడో తిండో, మళ్ళీ వాడు రైస్ కావాలంటాడేమో అని చెప్పి ఇంక అట్లా బగారా రైస్లా చేశాను. ఇంకా పెరుగు చట్నీ చేశానన్నమాట. ఇంకా వీళ్ళ ముగ్గురిని కూర్చొని తినమని చెప్తే తింటున్నారు. చరణ్ అంటున్నాడు, అమ్మ నువ్వు కూడా వచ్చి కూర్చో అని చెప్పి అంటున్నాడు. నేను ఇప్పుడు తినను చరణ్, నాకు ఆకలిగా లేదు అండ్ అదిగా బ్యాక్ పెయిన్గా ఉంది, నేను తర్వాత తింటాను మీరు తినండి అంటే, ఎందుకు ఎప్పుడు లేటుగానే తింటావు నువ్వు అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇంకా వాళ్ళు తిన్నారు. తిన్న తర్వాత నేను వాళ్ళు తినేటప్పుడు కొంతసేపు పడుకున్నాను అనమాట. అంటే బ్యాక్ పెయిన్గా ఉందని చెప్పాను, కొంతసేపు పడుకున్నాను. పడుకున్నాక ఇంకా నేను వచ్చి తింటున్నాను అనమాట. ఆకలి ఆకలి వేస్తుంది. అంటే పొద్దున ఎప్పుడో అసలు నేను ఏం తిన్నాను, బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదన్నమాట. నేను చేయకుండా ఇంకా సేమియా కొంచెం మా చరణ్ ఏదో వదిలిపెడితే ఆ సేమియా కొంచెం తిన్నాను అనమాట. ఇంకా ఆకలి వేస్తుందని చెప్పి వచ్చి కూర్చొని తిని లంచ్ చేసేసాను. ఇంకా వీళ్ళని కొంచెంసేపు చదువుకుంటారు, ఉదయం నుంచి ఏదో ఒకటి ఆడుకుంటూనే ఉన్నారు కదా అంటే ఇంకా చరణ్ వాళ్ళ నాన్న దగ్గర కూర్చొని రీడింగ్ చేస్తున్నాడు. చైత్ర ఏమో హోంవర్క్ హాలిడేస్లో కూడా చాలా హోంవర్క్ ఇచ్చారన్నమాట ట్యూషన్ వాళ్ళు, ఇంకా హోంవర్క్ చేస్తూ ఉంది. యాక్చువల్గా ఆ రోజు మేము ఆఫ్టర్నూన్ టూకి స్విమ్మింగ్కి వెళ్దామని చెప్పి అనుకున్నాం కదా. ఆ రోజు ఏంటంటే ఫుల్ వర్షం అనమాట, విండీగా ఉంది, వర్షం పడుతుంది, అట్లా ఉందన్నమాట. ఇంకా చరణ్ పాపం గొడవ చేస్తూ ఉన్నాడు, నాన్న చెప్పారు కదా మీరు తీసుకువెళ్తామని చెప్పి అని అడుగుతున్నాడు. కానీ ఇంకా శరత్కి కూడా కొంచెం ఆ రోజు ఏదో వర్క్ ఉందన్నమాట, ల్యాప్టాప్లో వర్క్ అది చేసుకుంటా ఉన్నాడు. నేనేమో చరణ్ నాకు కొంచెం బాగాలేదమ్మా నేను రాలేను, నెక్స్ట్ వీక్ అట్లా వెళ్దాంలే అని చెప్పాను. అది కాక అసలు వెదర్ అస్సలు బాగాలేదన్నమాట. ఇంకా అది శరత్ కూడా దిగాలి వాటర్లో, మళ్ళీ అక్కడ కొంచెం చల్లగా ఉండిద్దేమో, వద్దులే చరణ్ నెక్స్ట్ వీక్ వెళ్దాము అంటే వాడు పాపం డిసప్పాయింట్ అయ్యాడనమాట. సరే వాడిని హ్యాపీ చేయడానికి అని చెప్పి మేము గేమ్స్ ఆడుకోమని చెప్తాం కదా ల్యాప్టాప్లో నెలకు ఒకసారి అట్లాగా. ఇంకా వాళ్ళ నాన్న సరే ఒక హాఫ్ అన్ అవర్ గేమ్స్ ఆడుకో చరణ్ అని చెప్పి చెప్పాడనమాట. ఇంకా సరే అని చెప్పి ఆడుకున్నాడు. వాడికి you know అంటే చాలా ఇష్టం అనమాట. You know game ఆడటం అంటే అందరం కలిసి ఆడాలని వాడు ఎప్పుడు చూసినా అడుగుతూ ఉంటాడు, రండి ఆడుకుందాం రండి ఆడుకుందాం అని. ఇంకా వాడిని హ్యాపీ చేయటానికి అని చెప్పి మేము నలుగురం కూర్చొని you know ఆడుకుంటూ ఉన్నాం అనమాట. వాడు మా స్కోర్ కూడా వేస్తూ ఉన్నాడు. అట్లా ఆ రోజు New Year రోజు మేము మా ప్లాన్ ఎట్లా ఉందంటే, వాడు స్విమ్మింగ్ అడుగుతున్నాడు కదా, స్విమ్మింగ్కి వెళ్ళేసి వచ్చి తర్వాత షాపింగ్కి వెళ్దాం అనుకున్నాము, చరణ్కి షూస్ అట్లా తీసుకుందామని. ఇంకా శరత్ సార్ నైట్ డిన్నర్ బయట అట్లా చేద్దామా అని చెప్పి అన్నాడు అనమాట. అంటే New Year కదా బయటకి ఎక్కడికైనా వెళ్ళినట్టుండిద్ది, డిన్నర్ బయటకు అట్లా వెళ్ళేసి వద్దామని చెప్పి అన్నాడు అనమాట. కానీ ఆ వెదర్ చూస్తే అసలు బయటకే వెళ్ళబుద్ధి కాలేదు, ఇంకా ఇంట్లోనే ఉన్నాం అనమాట. మా వదిన వాళ్ళు కూడా కలవలేదు ఆ రోజు. మా వదిన వాళ్ళు ఏంటంటే హరన్నయ్య వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళారు, వాళ్ళు రమ్మని చెప్పి చెప్పారంట. ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇంకా మేము ఇట్లా ఫ్యామ్ New Year రోజు అడుగు బయట పెట్టకుండా ఇంట్లోనే ఉండి ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా you know ఆడిన తర్వాత నేను టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా మా చరణ్ ఎగురుతూనే ఉంటాడనమాట. నాకు ఒక్కోసారి వాడిని చూస్తే అనిపిస్తుంది కోతి చేష్టలు అంటే ఏనేమో అని చెప్పి అనిపిస్తూ ఉండిద్ది. వాడు అట్లానే బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అటు ఇటు పరిగెత్తుతూ ఉంటాడు. నేనేమో అరే కింద వాళ్ళు ఎవరైనా మళ్ళీ వచ్చి కంప్లైంట్ ఇస్తారా, సౌండ్ వినిపిస్తే పరిగెత్తద్దురా అని చెప్పి అంటా ఉన్నా అనమాట.
ఇంకా నైటు డిన్నర్కి అంటే మధ్యాహ్నం కొంచెం లేటుగానే తిన్నాం కదా, చికెన్ అది కొంచెం హెవీగానే ఉండిద్దిగా. ఇంకా నైట్ ఇంకా చికెన్ ఉంది కానీ ఇంకా నైట్ తినలేదన్నమాట. పిల్లల్ని అడిగితే వాళ్ళు బ్రెడ్ నటెల్లా కావాలని చెప్పి అడిగారు. ఇంకా సరే అని చెప్పి వాళ్ళకి బ్రెడ్ నటెల్లా పూసి ఇచ్చాను. ఇంకా ఆ కుకుంబరను క్యారెట్ అవి కూడా తింటా ఉన్నారన్నమాట సలాడ్ లాగా. ఇంకా అవి కట్ చేసి ఇచ్చాను. ఇంకా మేమేంటంటే ఆ రైస్ ఉంది కదా, ఆ రైసు కొంచెం ఉందన్నమాట. శరత్ ఏం చేశాడంటే ఆ రైస్లో ఆ కుకుంబరు ఆ క్యారెట్ వేసుకొని లెట్యూస్ వేసుకొని కొంచెం పెరుగు అదే రైతా ఉంటే ఆ రైతా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని తింటున్నాను అనమాట. నేను కొంచెం రైస్ తినేసాను, వీళ్ళేమో ఇంకా బ్రెడ్ ఒకటి సరిపోయిద్ది అని చెప్పి అన్నారనమాట. ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీవీ చూస్తూ ఉన్నాము. టీవీలో ఏదో సినిమా పెట్టాం అనమాట, మన్మధుడు సినిమా ఉంటుంది కదా, అది ఎప్పుడుదో నాగార్జునది. పిల్లలు చూడలేదనమాట, కొంచెం కామెడీగా ఉండిద్దిరా చూద్దాము అని చెప్పి ఇంకా అది పెట్టుకొని చూస్తున్నాం అనమాట. ఆ రోజు మా New Year అయితే ఈ ఇయర్కి ఇట్లా అయ్యిందనమాట. అందరూ New Year అంటే ఊర్ల దగ్గర అట్లా ఉంటే బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు కదా, కానీ మేము ఏమీ సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. ఇట్లా సెలబ్రేట్ చేసుకోకపోయినా ఇట్లా ఫ్యామిలీ టైమ్గా బాగుందన్నమాట, నచ్చింది మాకు, పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇంకా పిల్లలకి పాలు కాగబెట్టి ఇచ్చాను. పాలు కాగబెడితే వాళ్ళు బిస్కెట్ కావాలని చెప్పి అన్నారు. టీ బిస్కెట్ ఉండిద్ది కదా, మ్యారీగోల్డ్ లాంటిది అది. ఇంకా అది ఇస్తే అది అది తింటా అది నంచుకొని తింటా పాలు తాగారనమాట. ఇంకా పడుకోవడానికి వచ్చాము. వీడియో స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను, అసలు మర్చిపోయాను. మీ అందరికీ బిలేటెడ్ హ్యాపీ New Year. ఈ New Year అంతా మీకు మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.